మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. డిసెంబర్ మాసం అంటేనే నిజంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్ మంత్ అని చెప్పాలి. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఒక మంచి ఆలోచనతో ఆ మహానుభావుడు మహర్షి పరాశర ఇచ్చిన జ్యోతిష్య శాస్త్రం అనే విజ్ఞానాన్ని, నేను పొందిన అనుభూతులు, నేను పొందిన ఎక్స్పీరియన్స్, అనుభవాలు ఏవైతే ఉన్నాయో కళ్ళ ముందు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇన్ని జరుగుతున్నప్పుడు దీని యొక్క శక్తి అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఏడు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిదిలో మనం ఈ ఛానల్ పెట్టాం. రెండు వేల పద్దెనిమిది అంటే ఏడు సంవత్సరాలుగా వార ఫలాలు, అలాగే మంత్లీ మాస ఫలాలు, స్పెషల్ వీడియోస్ అంటూ నిర్విరామంగా శుక్రవారం పదకొండు గంటలైందంటే టిఆర్ క్రియేషన్స్ వీక్లీ రాశి ఫలాల టైం అది అని ఒక మార్కుని మనం తెచ్చుకోగలిగామంటే ఎంత మాత్రం కూడా అది నా యొక్క గొప్పతనం కానే కాదు. ఆ పరమశివుని ఆశీస్సులు, ఆ విఘ్ననాయకుని అండదండలు, ఆయన విఘ్నాలు లేకుండా కాపాడడం. సో అలాగే అప్పటి కరోనా పరిస్థితులు, అప్పుడు మారుతున్న పరిణామాలు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు టు రెండు వేల ముప్పై మూడు వరకు కూడా ఎనిమిది సంవత్సరాలు గురుడు అతిచారంలో ఉండబోతున్నాడు అని మొట్టమొదటిసారి ఇది అబ్నార్మల్, ఎప్పుడూ ఇలా జరగదు, ఎంత అతిచారంలో ఉంటాం, ఫస్ట్ టైం రీసెర్చ్ ద్వారా టిఆర్ క్రియేషన్స్ ఛానల్ ద్వారా మనమే దాన్ని ఫస్ట్ కనిపెట్టడం అండ్ జనాలకి కూడా చేరువ చేయడం జరిగింది. సో ఇలాంటి రీసెర్చ్ వర్క్లు ఎన్నో, ఇలా ప్రతిదీ కూడా అనలైజేషన్గా చేసుకుంటా ప్రతి రాశిని గైడ్ చేస్తా ఎప్పటికప్పుడు మనం అందిస్తున్న ఈ రాశి ఫలాల రీత్యా సార్ మీ వీడియోస్ నేను చూడకపోతే నిజంగా ఆ టైంలో నా లైఫ్ ఏమయ్యేది అన్నోళ్ళు చాలామంది. సో అలాగే సో మాకు ఇప్పుడు కొంచెం పర్వాలా, గురుదక్షిణ మీకు ఏమి ఇవ్వచ్చు ఏంటి అన్న వాళ్ళు కామెంట్లో చాలామంది. మనం ఎప్పుడు దేనికి రెస్పాండ్ అవ్వాలి, పని చేసుకుంటూ ఈ జ్ఞానాన్ని అందించుతూ అందించుకుంటూ వెళ్ళటం. సో కాబట్టి ఏడు సంవత్సరాల్లో ఛానల్ త్రూ ఏదైనా కొంచెం మంచి జరిగినా ఇలాంటి ఛానల్ ఒకటి ఉంటే బాగుండు బాగుంటుంది అనుకున్న ఈ సమయం ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మీరు ఎవరైనా సరే దక్షిణగా ఏదైనా ఇవ్వాలనుకుంటే మనకి అక్కడ వ్యూస్ దగ్గర మోర్ దగ్గర మనకి డిస్క్రిప్షన్లో సో ఎలాగ గురుదక్షిణ ఇవ్వచ్చు ఏంటి, మన ఛానల్ మెయిన్ మెయిల్ ఐడి అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా మీరు గురుదక్షిణ ఇవ్వదలిచిన వాళ్ళు, సపోర్ట్ చేయదలిచిన వాళ్ళు చేయొచ్చు. సో ఇక రాశి ఫలాల్లోకి వెళ్దాం.
మీనరాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. మీనరాశికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి షష్టమంలో కేతువు, భాగ్యంలో శుక్రుడు. సో ఇక్కడ రెండు గ్రహాల యొక్క అనుకూలత యోగిస్తూ ఉంది. ఒక రకంగా దశమంలో కుజుడు కూడా పర్వాలేదు. సో అలాగే మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ ఈ వారం చూసినట్టయితే కనుక మనం మేజర్గా రాశిలో ఉన్న శని యొక్క వక్రం ముగిసింది. అలాగే గురువు గారు కూడా అతిచారంతో పంచమంలోకి వెళ్ళిన గురుడు మళ్ళీ తిరిగి చతుర్థ స్థానంలోకి వచ్చారు. సో ఇక్కడ చూస్తే రాశిలో ఉన్న శని ఒక రకమైన స్ట్రెస్ని ఇస్తాడు, చాలా వరకు కూడా ఒక ఇరిటేషన్ని కలుగజేస్తాడు. అలాగే ఇక్కడ రాశిలో శని యొక్క సంచారం ఎప్పుడైతే నెమ్మదిగా వక్రత్యాగం అయిందో తప్పకుండా ఏదైతే రిలేషన్షిప్స్ పరంగా మ్యారిటల్ లైఫ్లో కానీ, క్లోజ్ రిలేషన్స్ ఫ్రెండ్స్ కానీ, క్లోజ్ రిలేషన్స్ పరంగా వస్తున్న సమ్ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి త్రూ మీకు వచ్చిన ఇరిటేటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో అవి ఇక్కడ కొంచెం కామ్ డౌన్ అవడం, చక్కగా స్లో డౌన్ అవడం మనం గమనించవచ్చు. ఇప్పుడు పంచమంలో గురుడు బాగా యోగించేవాళ్ళు, కానీ అతిచారంతో వచ్చారు కదా, మరి ఒక నెల ఉండి వెళ్ళిపోయారు ఆయన. చతుర్థ స్థానంలో గురువు గారి యొక్క సంచారం మొదలవుతుంది. నాలుగు, ఐదు, ఆరు, ఏడు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది ఈ వారం. బుధ, గురు, శుక్ర, శని నాలుగు రోజులు కూడా రాశి వారికి అనుకూలంగా ఉంది. చతుర్థం నుంచే చంద్రుని యొక్క సంచారం అక్కడే అర్ధాష్టమంలో గురుడు రిట్రగ్రేషన్లో ఉంటాం. కొంచెం స్థిరత్వానికి సంబంధించిన విషయాల్లో, డొమెస్టికల్ అట్మాస్ఫియర్, గృహ పరిస్థితులు, ఫిక్స్డ్ అసెట్స్, స్థిరాస్తులకి సంబంధించిన విషయాల్లో ఒక రకమైన ఆలోచన అనేది ఎక్కువ మోర్ స్ట్రెస్ఫుల్గా ఉండే ఆస్కారాలు. అలాగే ప్రొఫెషన్ వైజ్గా చేసే విషయంలో, ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో కూడా సమ్ ఇన్నర్ పీస్ చాలా వరకు అంటే రిట్రగ్రేషన్లో గురుడు యొక్క దోషం కొంతవరకు కొంచెం ప్రశాంతత తగ్గిస్తూ ఉంటుంది. కొంచెం మనకి అంటే ప్రొఫెషనలైజ్డ్గా అర్ధాష్టమ గురుదోషం అనేది ఇటు ఫిక్స్డ్ అసెట్స్ రూపంలోను అండ్ జాబ్లో మన యొక్క ఇన్నర్ పీస్కి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుంది. సోమ మంగళవారాల్లో చూస్తే పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఏదైతే పంచమంలో చంద్రుడి యొక్క సంచారం ఉందో ఈ రాశికి సంబంధించి సోమ మంగళవారాల్లో సో మీరు చేసిన పని మీకు నచ్చే విధంగా ఉంటుంది, బట్ ఎదుటి వాళ్ళకి నచ్చే విషయంలో కొంచెం అది కొంచెం ఇంపాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఈ విషయం కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. బుధ గురువారాల్లో మనం చూస్తే కనుక షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆల్రెడీ షష్టమంలో కేతు ఉన్నాడు ఈ రాశి వాళ్ళకి సంబంధించి. అలాగే ఆ రాశి అధిపతి రవి కూడా భాగ్యస్థానంలో ఉన్నారు. సో చాలా వరకు అనవసరమైన లిటిగేషన్స్, అనవసరమైన వివాదాలు, వీటన్నిటికీ కూడా ఎంతో దూరంలో ఉండడానికి మీరు ట్రై చేస్తారు. సో కాబట్టి ఎప్పుడైతే డిటాచ్మెంట్ అండ్ సపరేషన్ ప్లానెట్ ఈ కేతు షష్టమ స్థాన సంచారంలో ఉంటున్నారో రుణ రోగ శత్రుస్థానాల్లో, సో కాబట్టి మీకు ఎదురయ్యే అనేకమైన సిచ్యువేషన్స్, ఏ సిచ్యువేషన్స్ ఏవైతే మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాయో వాటన్నిటికి దూరంగా ఉండాలి మనం అనే ఒక రకమైన భావన బుధ గురువారాల్లో కలుగుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం మంచిది. బుధ గురువారాల్లో చంద్రకేతువులు కలవటం వల్ల లేనిపోయిన కొంచెం ఆరోగ్యపరమైన విషయాల్లో ఏదో లేని కొన్ని తెలియని ఒక రకమైన ఏదో ఆలోచనలు ఉంటూ ఉంటాయి. శుక్ర శనివారాల్లో మనం చూస్తే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అలాగే ఆ రాశ్యాధిపతి బుధుడు కూడా భాగ్యస్థానంలో ఉన్నారు. ఏదైనా ఈ వారం మనం చూసినట్టు భాగ్యంలో ఉన్న రవి కావచ్చు, భాగ్యంలో ఉన్న బుధుడు కావచ్చు, కొంచెం ఈ రెండు కూడా అంత అనుకూలించే గ్రహాలు కావు. సో కాబట్టి కొంచెం మనకి కమిట్మెంటెడ్ రీత్యా రీత్యా వచ్చే కొన్ని ఖర్చులు అలాంటివి కనిపిస్తూ ఉంటాయి. సో వీటి వల్ల మోర్ ఎక్సీడెడ్గా మన ఫైనాన్షియల్ ఫ్లో కంటే కొంచెం ఖర్చులు అనేవి ఎలివేటెడ్గా కొంచెం ఎక్కువగా ఉంటా ఉంటాయి. బట్ శుక్రుడి యొక్క సంచారం కూడా భాగ్యస్థానంలో మొదలవటం ఈ రాశి వాళ్ళకి, శుక్రుడు కూడా సప్తమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు కాబట్టి కొద్దో గొప్ప మరి శుక్రుడు కొంచెం న్యూట్రలైజ్ చేస్తాడు. రవి బుధుల వల్ల కొంచెం భాగ్యస్థానానికి సంబంధించి అంటే కొంచెం ఎక్స్పెన్సెస్ పెరుగుతున్నా శుక్రుడి యొక్క ఈ మళ్ళీ గోచారం తప్పకుండా మళ్ళీ న్యూట్రలైజ్ చేస్తూ ఉంటుంది. అయ్యే ఖర్చులు వచ్చే రాబడిలా ఉంటా ఉంటుంది పరిస్థితి. అలాగే higher education, foreign travels and మీరు చేసే అదృష్టానికి సంబంధించి చేసే ప్రయత్నాలు అన్నిటికీ కూడా ఈ సమయం కొంచెం అనుకూలత తక్కువగా ఉంటుందని చెప్పాలి. అదే రాశ్యాధిపతి కుజుడు మళ్ళీ దశమ స్థానంలో ఉన్నాడు. చాలా ముక్కుసూటిగా వెళ్ళిపోతారు ప్రొ ప్రొఫెషనల్ ఫ్రంట్లో. అనుకున్నది ఏదైనా సరే ఎవడన్నా ఏమన్నా వర్క్ అడ్డొచ్చినా చెప్పేవాళ్ళ మాకు తెలుసులే అన్నట్టుగా ముందుకు వెళ్ళిపోతూ మీరు దశమ స్థానంలో ఉన్న కుజుడు కూడా చాలా ఫోర్స్ఫుల్గా అగ్రెసివ్ ప్లానెట్. యాక్చువల్గా ఈ కలియుగంలో కుజుడు లాంటి ప్లానెట్ దశమ స్థానంలో ఉంటే కొంచెం దోషం అయినప్పటికీ కూడా ఉండాలి. కాంపిటేటివ్గా ఫీల్ అవుతాం, కాంపిటీషన్గా ఫీల్ అవుతూ ముందుకెళ్ళటం, కొంచెం ప్యాషనేటివ్గా ముందుకెళ్ళడానికి కుజుడు ఇక్కడ బాగా యోగిస్తాడు. అంటే ఈ రకమైన సిచ్యువేషన్స్ మనకి మెయిన్గా మీనరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. అర్ధాష్టమ గురుదోషానికి తప్పకుండా మరి ఈ రాశి వాళ్ళు ఇక్కడ ప్రతి గురువారం దత్తాత్రేయుడి స్వామి ఆరాధన, దత్తాత్రేయుని సంబంధించిన మంత్రాలు చదువుకోవటం, గురువారం పూట శనగలు ఉడికిచ్చినవి నైవేద్యంగా అక్కడ దత్తాత్రేయ అక్కడ దత్తాత్రేయుడి దేవాలయంలో ఇక్కడ నైవేద్యంగా పెట్టి పంచడం చాలా మంచిది. భాగ్యస్థానంలో ఉన్న ఈ రవి బుధుల యొక్క సంచారం కొంచెం ఎఫెక్టివ్గా ఉంది మనకి. విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణు ఆరాధన, వెంకటేశ్వర స్వామి దర్శనం ఈ రాశి వాళ్ళకి ఇంకా మంచి బెటర్మెంట్ రిజల్ట్స్ ఫైనాన్షియల్గా ఇక్కడ అంటే ఫారెన్ ట్రావెల్స్ అండ్ అదృష్టానికి సంబంధించిన విషయాల్లో నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వకుండా కాపాడుతుంది. ఎనీవేస్ రాశిలో శని సంచారం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఏలినాటి శనికి మాత్రం నీలాంజన సమాభాసం చదువుకుంటూ ముందుకు వెళ్తూ ప్రతి శనివారం ఆయనకి తైలాభిషేకం చేసుకుంటూ ఉండాలి. మొత్తానికి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.